సమ్మక్క సారలమ్మకు వచ్చే భక్తులందరికీ కూడా స్వాగతం. మరి అనాదిగా మనము జంపన్న వాగులో స్నానాలు చేసి తర్వాత దేవునికి సమ్మక్కకు సారలమ్మకు గోవిందరాజు పగిడిద్దరాజులకు కానుకలు చెల్లించుకోవడం అనేది మన ఆచారం, అనాదిగా వస్తున్నటువంటి సాంప్రదాయం. కొంతమంది దానికి భిన్నంగా మరి డ్రింక్ చేసి వాగులోకి వెళ్ళి స్నానాలు చేస్తున్నారు. దయచేసి అది చాలా ప్రమాదకరము. మరి వాగు పెరుగుతూ ఉంటుంది, నీళ్లు కూడా మరి ఎక్కువ ఉన్నప్పుడు మీరు అందులో దిగి ఇబ్బంది పడుతూ ఉంటారు. అక్కడక్కడ గుంతలు కూడా ఉంటాయి వాగులో, కాబట్టి అది ప్రమాదకరం. ఎవరు కూడా ముందుగా స్నానాలు చేసినాకనే దేవుణ్ణి మొక్కుకున్నాక మీరు ఏదైనా దేవుడికి పెట్టుకో కోడో మేకో లేదా మీ ప్రైవేట్ కార్యక్రమాలు ఏదున్నా స్నానాలు చేసిన తర్వాత దేవునికి మొక్కులు చెల్లించుకున్న తర్వాత మీ కుటుంబ సమేతంగా మీరు మంచిగా భోజనాలు వండుకొని తిని ఎంజాయ్ చేయండి. కానీ తర్వాత తాగిన తర్వాత ఎవరు కూడా వాగులోకి దిగొద్దు, అది సరైంది కాదు. ముందస్తు స్నానాలు చేయడమే మన ఆచారము. అదేవిధంగా పిల్లల్ని కూడా ఒంటరిగా వదిలిపెట్టొద్దు వాగులో, జంపన్న వాగులో. మీరు దగ్గరుండి స్నానాలు చేయించండి, చేయండి, ఇది మంచిది, మీకు కూడా బాగుంటుంది. మీరు అందరూ కూడా సంతోషంగా దేవుణ్ణి దర్శనం చేసుకొని మరి మొక్కులు చెల్లించుకొని మీరు తిరిగి ఇంటికి వెళ్ళేంత వరకు కూడా మీరు సంతోషంగా ఉండాలి. మళ్ళీ 2 ఏళ్ళ తర్వాత మీ కుటుంబ సమేతంగా వచ్చే విధంగా ఉండాలనేది మా అందరి ఆలోచన. కాబట్టి ఎవరు కూడా తాగి జంపన్న వాగులోకి దిగొద్దు, పిల్లల్ని ఒంటరిగా వాగులోకి వదిలిపెట్టొద్దు, ప్రాణాపాయం ఏర్పడుతుంటాయి. మీరు జాగ్రత్తగా ఉండాలని మీ అందరికీ కోరుతా ఉన్నాను.